Hello guys, welcome back to our channel. ఈరోజు మేము ఎక్కడికి వెళ్తున్నాము అంటే ఫ్యామిలీ అంతా కలిసి వెళ్తున్నాము. ఎక్కడికి వెళ్తున్నాము ఏంటనేది చెప్పను, కానీ చూడండి ఏం చేస్తున్నాము, ఎందుకు వెళ్తున్నాము, ఎంత స్పెషల్గా ఎందుకు రెడీ అయ్యాము ఏంటనేది వీడియో చూడండి. మ్యాక్సిమం ఈ వీడియో మొత్తం అక్కే ఉంటుంది. చూసి మీకు ఎలా అనిపించింది ఏంటి అనేది కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. అలాగే మా వీడియోస్ నచ్చినట్లయితే do like, share, subscribe my channel. Thank you for watching. చివరిని ఏముంటుంది, గంట ఉంటుంది. ఆ గంట మాత్రం కొట్టడం మాత్రం మర్చిపోవద్దు. Thank you for watching.
Guys, 10th, inter, degree ఒక ఎత్తు అయితే ఆఫ్టర్ జాబ్కి ప్రిపరేషన్ అనేది ఒక ఎత్తు. అసలు మనము చదివిన చదువు అక్కడికి సంబంధమే ఉండదండి. చాలా స్ట్రగుల్స్ ఉంటాయి, చాలా ఫేస్ చేయాలి. ఒక ఎగ్జామ్ ఫెయిల్ అయ్యామంటే అది తీసుకోవడం రావాలి. యాక్చువల్లీ అది అప్పుడు వేస్తున్న ఫస్ట్ అడిగే మంచిదై ఉండాలండి. పునాది మంచిదైతే కదా ఇల్లు బలంగా ఉంటుంది. శ్రీధర్స్ అనేది మాకు లైఫ్ ఇచ్చిందండి. మేము ఇక్కడ జాయిన్ అవ్వడం వల్ల మాకు లైఫ్ ఇచ్చింది. నిజంగా చెప్పాలంటే మాకు పునర్జన్మ ఇచ్చినట్టేనండి. ఈరోజు మేము ఎంత హ్యాపీగా ఉన్నామంటే శ్రీధర్స్ యాజమాన్యం వల్లనండి. వాళ్ళకి thanks అని చాలా చిన్న మాట అండి. ఈరోజు మా అక్కకి బెస్ట్ లైఫ్ ఇచ్చింది అండ్ మంచిగా వాళ్ళు చదివించడం వల్ల కదా అది మంచి పొజిషన్లోకి వెళ్ళింది. అండ్ ఇక్కడ ఏంటంటే వాళ్ళ రిసీవింగ్ కూడా చాలా బాగుందండి. వాళ్ళు రిసీవ్ చేసుకున్న విధానం, పేరెంట్స్తో మాట్లాడిన విధానం అంతా కూడా చాలా చాలా బాగుందండి. అండ్ ఇక్కడ ఏంటంటే ఎంటర్ అవగానే ముందు ఇక్కడ ఫొటోస్ అవి తీసారండి. విజయ సింహాసనం అని పెట్టేసి ఇక్కడ కంప్లీట్ అయ్యాక లోపలికి వెళ్ళామండి. ప్రతి ఒక్క పేరెంట్ తను పడిన స్ట్రగుల్స్ అండ్ స్టూడెంట్స్ పడుతున్న స్ట్రగుల్స్ అన్నీ చెప్పాక అందరికీ ఏడుపు వచ్చేసిందండి. లిటరలీ గూస్ బంప్స్ లాగా వచ్చేసిందండి. ఒక్కొక్కరు మాట్లాడు మధ్యతరగతి కుటుంబంలో పుట్టి వాళ్ళు పడుతున్న స్ట్రగుల్స్ తెలుసుకొని వీళ్ళందరూ జాబులు సాధించడం అని మామూలు విషయం కాదండి. ఎంతో కష్టపడితే కానీ అన్ని జాబులు రావు. ఒక్కొక్కరికి 2, 3, 4 అలాగ వచ్చాయండి. అండ్ దాని తర్వాత ఇక్కడ కల్చరల్ ఈవెంట్స్ అయితే అవుతున్నాయి. మా ఫ్యామిలీ అంతా ఇక్కడ కూర్చున్నారండి. స్టూడెంట్స్ అందరూ చాలా బాగా ఎంజాయ్ చేశారు. ఇక్కడ నచ్చింది ఏంటంటే సక్సెస్ అయిన వాళ్ళందరూ వాళ్ళు పడిన స్ట్రగుల్స్ అన్నీ చెప్తున్నప్పుడు లిటరలీ ఏడుస్తారు కదా, ఏడుస్తున్నప్పుడు వీళ్ళు అరుస్తూ వాళ్ళని ఏడవనివ్వకుండా నవ్విస్తూ అలా చేయడం చాలా బాగా అనిపించింది. అండ్ అలా డ్యాన్స్లు, తర్వాత సాంగ్స్ పాడడం, తర్వాత కామెడీలు అవి చేయడం.
ఒక అంకుల్ ఎప్పుడైనా ఎదురవుతారు, బాబు ఏం చేస్తున్నావు, ఏం చేస్తున్నావా అని చెప్పి. రావు రమేష్లో సాగదీస్తారు. సీతమ్మ సినిమా చేయడం రావు రమేష్ లాగా. మనకి ఏం చెప్పాలో తెలియదు. పొరపాటున చదువుకున్న వాళ్ళు అనుకో, కాంపిటేటివ్ అయితే లేనిపోని సూక్తులు అని చెప్పేస్తుంటారు, అది చేసి ఇది చేసి ఆ కోర్స్ చేసి ఈ కోర్స్ చేసి అని చెప్పి. పొరపాటు అనుకో తప్పించుకోవడానికి ఏంటి ఏం చేస్తున్నావు బాబు అంటే, ఏంటి ఎంఎస్సీ అర్థమెటిక్ చేస్తున్నానండి, ఎంఎస్సీ రీజనింగ్ చేస్తున్నాను అని చెప్పి తప్పించు.
జాబ్స్ వచ్చిన వారిని అందరినీ స్టేజ్ మీద పిలిచారు. పిలిచి వాళ్ళకి అలా ఫొటోస్, వీడియోస్ అవి తీశారండి. స్టూడెంట్స్ కూడా స్టార్చ్ ఆన్ చేసి వాళ్ళకి కంగ్రాచులేషన్స్ అవి చెప్పారండి.
అండ్ ఇక్కడ ఏంటంటే ఇక్కడ యాజమాన్యం ఇంతలా సపోర్ట్ చేయడం, ఇంత success meet లాగా చేయడం, అంటే వీళ్ళ సక్సెస్ని వాళ్ళు ఎంజాయ్ చేయడం అనేది చాలా హ్యాపీ అనిపించిందండి. వీళ్ళ సక్సెస్ని సార్స్ సక్సెస్ అయ్యి లాగా తీసుకున్నారండి. అక్కడ చాలా హ్యాపీ అనిపించింది. అక్కడున్న ప్రతి ఒక్కసారి ముఖం వెలిగిపోయిందన్నమాట. అది నాకు తెలిసి వాళ్ళు చాలా హ్యాపీ ఫీల్ అయ్యి ఉంటారు. హ్యాపీనెస్ వాళ్ళ ముఖంలో కొట్టొచ్చినట్టు కనిపించిందండి. హ్యాపీనెస్ అనేది వాళ్ళ ముఖంలో కనిపించిందండి. ప్రతి పేరెంట్ మాట్లాడినప్పుడు మాత్రం చాలా ఏడ్చేసామండి మేమైతే మాత్రం. మా లైఫ్ వాళ్ళ దాంట్లో కనిపించేది అన్నమాట. అండ్ ఇక్కడ ఏంటంటే నాన్న వాళ్ళు కూడా మాట్లాడారు కదా, ముందు వీడియోలో పెట్టాను. ఆ టైంలో అయితే చాలా ఏడ్చేసాం మేమైతే. ఇక్కడ అమ్మ కూడా మాట్లాడింది. అమ్మ మాట్లాడేటప్పుడు కూడా మాకు ఏడుపు వచ్చేసింది. ఎన్నో స్ట్రగుల్స్ ఫేస్ చేసి ఇంతవరకు వచ్చాం కదండి, అందువల్ల అలా అనిపించింది. అండ్ ఇంకేంటంటే ప్రతి ఒక్కరు జాబ్ రాకముందు ఒకలాగా ఉంటారు, జాబ్ వచ్చాక ఒకలాగా ఉంటారు. బిఫోర్ జాబ్ ఎలా ఉందంటే మా లైఫ్ చాలా క్రిటికల్, ఆఫ్టర్ జాబ్ మా లైఫ్ చాలా హ్యాపీనెస్ ఇచ్చిందండి. మాకంటూ ఒక స్ట్రెంత్ దొరికింది. అండ్ ఇక్కడ చూసారు కదా, స్టూడెంట్స్ అందరూ కంగ్రాచులేషన్స్ స్టార్చ్ ఆన్ చేసి మరీ చెప్తున్నారన్నమాట. అండ్ మీకు శ్రీధర్స్ యొక్క డీటెయిల్స్ కావాలంటే ఇన్స్టాలో శ్రీధర్స్ అని కొట్టండి, వచ్చేస్తుంది. దాని డీటెయిల్స్ అన్నీ తెలుసుకుంటారు. అండ్ ఇక్కడ ఏంటంటే మా వీడియోస్ కానీ మీకు నచ్చినట్లయితే do you like, share, subscribe my channel. Thank you for watching. And ఫర్దర్గా ఎలాంటి వీడియోలు తీయాలి ఏంటనేది కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. మేము లంచ్ చేసాక కొంతసేపు ఉండి వెళ్ళిపోయామండి. ఇంకా సార్స్ వాళ్ళందరూ డ్యాన్స్ చేశారంట. అప్పుడు లేం, మేము చాలా దూరం వెళ్ళాలి కదా ఇంకెందుకని చెప్పేసి ఇంకా ఇవి వచ్చేసామండి. Thank you for watching.